పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో వర్షం దంచుకొట్టింది. ఉదయం నుంచి ఎండవేడిమి ఉక్కపోతతో అల్లాడిపోయిన ప్రజలకు సాయంత్రం కురిసిన వర్షం కొంత ఊరటనిచ్చింది. ఏకధాటిగా కురిసిన వర్షానికి పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ముప్పు ప్రాంతాలను పరిశీలించారు. అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలకు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం జలమయమైంది. పార్వతీపురం పట్టణంలో సాయంత్రం నాలుగు గంటల నుంచి సుమారు నలభై నిమిషాల పాటు ఏకధాటిగా భారీ వర్షం కురవటంతో పట్టణంలో గల ప్రధాన రహదారితో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షం కారణంగా చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. మధ్యాహ్నం వరకు అధిక ఉష్ణోగ్రతతో ఎండ తీవ్రత ఉన్నప్పటికీ అల్పపీడనంతో వాతావరణంలో మార్పులు నెలకొని మేఘాలు అలుముకున్నాయి. తుఫాన్ ప్రభావంతో వర్షం పడటంతో వేడి తాపం నుంచి కొంత ఊరట కలిగినప్పటికీ ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ముప్పునకు గురైన పలు లోతట్టు ప్రాంతాలలో పార్వతీపురం నియోజకవర్గ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అధికారులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ముప్పు ప్రాంతాలలో నిలిచిన నీటిని తక్షణమే తొలగించాలని అధికారులకు సూచించారు.